అద్భుతమైందండి. దాంట్లో మనం సంపాదించలేనిది ఏమీ లేదు. ధ్యానం ఒక్కళ్ళమే చేసుకునే దానికంటే కూడా సామూహికంగా చేసుకున్నప్పుడు కానీ, పిరమిడ్లో చేసుకున్నప్పుడు కానీ అత్యంత శక్తిని మనం తక్కువ సమయంలో తీసుకోగలుగుతాం అన్నమాట. అద్భుతమైన శక్తిని మనం ఈజీగా ఏ ఖర్చు లేకుండా అందరం కలిసి ఖాళీ సమయంలో ఇలా కూర్చుని మధ్యాహ్నటప్పుడు ఖాళీగా ఉంటాం కాబట్టి అనవసరమైన విషయాలు చర్చించుకోకుండా చక్కటి జ్ఞానవంతమైన ఎవరో ఒకళ్ళ ద్వారా వింటూ చక్కటి జ్ఞానాన్ని పొందటం ద్వారా అద్భుతమైన వ్యక్తులను కూడా ఈ భూమి మీదకి ప్రెగ్నెంట్ లేడీస్ తీసుకురాగలుగుతారు. ఈ రోజున ఇక్కడ ఒక గర్భిణీ స్త్రీ ఉందంటే నేను వచ్చి దాని ద్వారా ఎట్లా థాట్ పెట్టొచ్చు, ఎంత చక్కటి బుక్స్ చదువుకోవచ్చు, జ్ఞానాన్ని ఎలా పొందొచ్చు అనేది చెప్పటం కోసం ఇక్కడికి రావటం జరిగింది. అలాగే అద్భుతమైన వ్యక్తుల్ని ఈ భూమి మీదకి తీసుకురావటం ద్వారా ఈ సమాజానికి, వాళ్ళ కుటుంబానికే కాకుండా ఆ వ్యక్తులు ఎంతో జ్ఞానవంతంగా తయారయ్యి అద్భుతమైన బుక్స్ తల్లి చదవటం ద్వారా, మంచి విషయాలు వినటం ద్వారా, సెల్ ఫోన్స్, టీవీలు లాంటివి దూరంగా పెట్టడం ద్వారా, అట్లాగే అచ్చమైన సాత్విక సద్ధ శాకాహారులుగా వాళ్ళు మారటం ద్వారా, ఎంతో మంచి ఆహారాన్ని, బలవర్ధకమైన ఆహారాన్ని తీసుకోవటం ద్వారా ఒక మంచి అద్భుతమైన యోగిని ఈ భూమి మీదకి తీసుకొచ్చిన వాళ్ళు అవుతారు. ఇంతటి అద్భుతం ఈ ధ్యానంలో ఉంది. ఏ థాట్ అయితే మనం పెట్టామో అటువంటి అద్భుతమైన జ్ఞానే ఈ భూమి మీదకి రావటానికి అవకాశం ఉంది. అందరూ కూడా మహిళలు ఇక్కడ ఉన్నారు చాలామంది, వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లో ఉండే మహిళలకు ఈ సందేశాన్ని పంపించి మీరు వచ్చే వ్యక్తులందరూ కూడా ఈ భూమి మీదకి మహర్షులు, బ్రహ్మర్షులే రావాలి భూమి మీదకి. అద్భుతంగా ఈ దేశమంతా కూడా రామరాజ్యంగా విలసిల్లాలి. అందరూ జ్ఞానులు కావాలి, ధ్యానులు కావాలి, శాకాహారులు కావాలి. అందుకని ఈ ప్రయత్నం అంతాను అందరం చక్కటి మన ఖాళీ సమయాన్ని ధ్యాన సాధన ద్వారా, అట్లాగే అద్భుతమైన జ్ఞానాన్ని పొందటం ద్వారా మనం ఈ దేశానికి ఈ అద్భుతం ఎంతో ఇచ్చిన వాళ్ళం అవుతాము. కాబట్టి ధ్యాన సాధన చేద్దాం, శాకాహారులుగా ఉందాం, అలాగే జ్ఞానాన్ని అందరికీ 10 మందికి ఉచితంగా పంచుదాం. ఎంతోమంది యోగులను ఈ భూమి మీదకి తీసుకుని వద్దాం, ఉన్న వాళ్ళని శాకాహారులుగా మారుద్దాం. సాత్విక ఆహారం ద్వారా శాంతవంతమైన సమాజాన్ని నిర్మించుకుందాం.